Praise the lord. ఈరోజు సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. కోపోద్రేకి అగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము నడిచివేయును. కోపము ఉద్రేకము ఎప్పుడు అక్కచెల్లెలు అన్నదమ్ములాగానే ఉంటారు. కోపం ఉన్న చోట ఖచ్చితంగా ఉద్రేకం ఉంటుంది. ఈ కోపోద్రేకం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? కలహాలు రేగుతూ ఉంటాయి, జగడాలు పుడుతూ ఉంటాయి, కొట్టుకోవడం, తన్నుకోవడం, తిట్టుకోవడం, చివరికి చంపుకోవడం, ఘోరాతి ఘోరమైనటువంటి నష్టాలకు వీరి జీవితాలు వెళ్ళిపోతాయి. అయితే దీర్ఘశాంతం కలిగిన వారు ఏం చేస్తారో తెలుసా? వివాదాలను సహితం అణిచివేస్తారు. భయంకరమైనటువంటి కొట్లాట్లను సహితం దీర్ఘశాంతం ద్వారా ఆపివేయచ్చు. కోపోద్రేకాన్ని కలిగి ఉండడం గొప్ప కాదు. కోపం కలిగి ఉన్నానని అహంకారంగా ఉండడం గొప్ప కాదు. దీర్ఘశాంతాన్ని కలిగి ఉండడమే గొప్ప. అదే దైవికమైన లక్షణం, అదే దైవత్వం. మరి నీలో ఏముంది? కోపం ఈజీగానే వస్తుంది, దీర్ఘశాంతం అంత ఈజీగా రాదు. దాన్ని నువ్వు ప్రాక్టీస్ చేసుకుంటేనే వస్తుంది. దాన్ని నువ్వు ప్రభు దగ్గర గోజాడుకుంటేనే వస్తుంది. ప్రభు వాక్యం దగ్గరకు వస్తే, ఆయన వాక్యానికి లోబడితే దీర్ఘశాంతం వస్తుంది. మరి నువ్వు దీర్ఘశాంతాన్ని కలిగి ఉంటావా? కుటుంబ జీవితంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ స్నేహితుల దగ్గర కావచ్చు, నీ బిడ్డల దగ్గర కావచ్చు, భార్యాభర్తల మధ్యలో కావచ్చు. దీర్ఘశాంతం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది, చాలా మేలుకరంగా ఉంటుంది. కోపోద్రేకాలు మాత్రం చాలా గందరగోళాన్ని సృష్టిస్తుంది, చాలా భయోత్పాతాలను సృష్టిస్తుంది, చాలా నష్టాలను కలుగు చేస్తుంది. కనుక దీనత్వం కలిగి దీర్ఘశాంతం కలిగి జీవించటం అందరికీ మంచిదే.